కార్యదర్శిగా చేస్తున్నాను. మా అధ్యక్షుడు మురళీధర్ గారు కూడా ఇక్కడే ఉంటున్నారు. ఈ నేపథ్యంలో ఒక చిన్న విషయం, మీకు చాలా ముఖ్యమైన విషయం మీ దృష్టి తీసుకోవాలని ఆశిస్తుంటున్నా. 31వ తేదీ రాత్రి కాంచని హాస్పిటల్లో సిబి రోడ్లో జరిగినటువంటి బీభిష్టము దౌర్జన్యం అనేది ముక్తకంఠంతో ఖండిస్తున్నామండి. వీరభద్ర ఒక పేషెంట్ అడ్మిట్ కావడం జరిగింది. సరైన వైద్య సదుపాయాలు కల్పించి వైద్యం అందించినా కానీ కొన్ని డాక్టర్ చేతుల్లో లేని కారణాల వల్ల మరి ఆయన చనిపోవడం అనేది జరిగింది. మరణం అనేది ఖచ్చితంగా మేము చాలా ఆశించదగ్గ విషయం కానప్పటికీ కొన్నిసార్లు డాక్టర్ చేతుల్లో లేని కారణాల వల్ల జరగడము అది ఖచ్చితంగా అంగీకరించిన విషయమే. ఈ నేపథ్యంలో మరి పేషెంట్ అటెండెన్స్ వాళ్ళు ఇది గ్రహించక మంచి వైద్యం అందించినా కానీ, సరైన కేర్ ఇచ్చినా కానీ, ముందస్తు సమాచారం ఇచ్చినా కానీ, ముందుగానే వాళ్ళకు కౌన్సిల్ చేసి కన్సెంట్ తీసుకున్నా కానీ, మరి వాళ్ళు అంగీకారంతో అడ్మిట్ చేసి మరి అననుకూల పరిస్థితులు ఎదురైనప్పుడు మరి తమ చేతిలోకి చట్టం తీసుకొని ఆసుపత్రి పరికరాలను ధ్వంసం చేసి దాదాపు 20 లక్షల దాకా మరి ఆసుపత్రికి నష్టం కలిగించడం అనేది చాలా ముక్త కంఠంతో ఖండించాల్సిన విషయం ఉందండి. నేను ఈ విషయంలో నేను మరి తాడిపత్రి పౌర సమాజానికి అలాగే పబ్లిక్ నేను ఒకటే మాట్లాడుతుంటున్నా. ఒక వ్యక్తి కానీ కొంతమంది వ్యక్తులు కానీ కత్తి పెట్టి వైద్యం చేయమంటే అది ఎంతవరకు సహజం, ఎంతవరకు న్యాయం మీరే చెప్పాలి. అహర్నిశలు కష్టపడి వ్యవసాయాలు కోర్చి చాలా ఆర్థికపరమైన ఇబ్బందులు ఎదుర్కొని 5 సంవత్సరాలు, తర్వాత ఒక సంవత్సరము, తర్వాత 3 సంవత్సరాలు పీజీ చేసి మరి వచ్చి ప్రాక్టీస్ చేయడం మొదలుపెట్టి మీకు సరైన వైద్యం అందించే ప్రక్రియలో భాగంగా అననుకూల పరిస్థితులు ఎదురైనప్పుడు మీరు కత్తి పెట్టి వైద్యం చేసి బెదిరించి మరి భయభ్రాంతులకు గురి చేసి వైద్యం అందించడం అనేది ఖచ్చితంగా ఖండించదగ్గ విషయం అండి. ఈ నేపథ్యంలో అనేక మంది అమాయక ప్రజలు మరి అసౌకర్యం గురి కావాల్సి వస్తుంది. రేపొద్దున ఎవరు వచ్చి ఇబ్బంది పెట్టినా కానీ, ఎవరు వచ్చి ఇది పెట్టినా కానీ ఏ డాక్టర్ ముందుకు వస్తాడు ధైర్యంతో ఒకసారి ఆలోచించాల్సిందిగా కోరుచుంటున్నాండి. దయచేసి ప్రజలందరూ కూడా విజ్ఞతతో ఆలోచించాలి. మరి ప్రభుత్వం మీకు ఇచ్చిన మనకి ఇచ్చిన అంచేటువంటి ప్రైవేట్ కానీ ప్రభుత్వ సౌకర్యాలు సరైన రీతిలో తగిన రీతిలో మరి సద్వినియోగం చేసుకోవాలని కోరుతున్నాము. దయచేసి వైద్యులతో సహకరించాలని కోరుతున్నాము. సహకరించాలని అర్థం చేసుకోవాలని కూడా కోరుతున్నామండి. ఈ దౌర్జన్యాలు లేకపోతే మరి బీబీ స్టాల్ కానీ లేకపోతే కన్నా భయభ్రాంతులు గురి చేయడం అనేది కానీ, బ్లాక్మెయిలింగ్ టాక్టిక్స్ అనేది కానీ మన సమాజంలో ఎంతవరకు మనం ముందుకు తీసుకోలేమని చెప్పి మరి ఈ సమయంలో Indian medical association Tadipatri branch తరఫున మరి తాడిపత్రి పౌర సమాజానికి విన్నవించుకుంటున్నామండి. ఈ నేపథ్యంలో మరి తాడిపత్రి సిఐ గారికి మేము ఒక వినతిపత్రం అందజేయడం జరిగింది. మాకు న్యాయం జరగాలని, ఇటువంటి దాడులకు పునరావృతం కాకుండా అలాగే మాకు భద్రత కల్పించాలని, జరిగిన నష్టానికి మాకు పరిహారం చెల్లించాల్సిందిగా కోరుతున్నాము. ఈ నేపథ్యంలోనే గౌరవనీయులు జేసీ ప్రభాకర్ గారు కూడా ముందుండి దగ్గరుండి మరి డాక్టర్ యొక్క మరి అవసరతలు గుర్తించి వాళ్ళు కూడా మరి మారల్ సపోర్ట్ అందించడం బట్టి వాళ్ళకు మరి గౌరవనీయులు మున్సిపల్ చైర్మన్ గారికి, ఎమ్మెల్యే గారికి మరి హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తుంటున్నాము. ఈ నేపథ్యంలో మా యొక్క ప్రగాఢ సంతాపం మృతి చెందిన కుటుంబానికి ఖచ్చితంగా ఉంటుందని దాని గురించి ఏమాత్రం సందేహం లేదు. అయితే ఖచ్చితంగా వాళ్ళు కూడా అర్థం చేసుకోవాలని కోరుచుంటున్నాను ఈ సమయంలో.
డాక్టర్ నిర్లక్ష్యం వల్లే అతను చనిపోయాడని చెప్పేసి.
బాధితులు ఆరోపిస్తున్నారు. దాన్ని మీరు ఏ విధంగా?
డాక్టర్ నిర్లక్ష్యం దానికి ముందు అడ్మిషన్ దాదాపు 30 తేదీ అడ్మిట్ కావడం జరిగిందండి. ఆ సమయంలోనే డాక్టర్ గారు స్పష్టంగా కౌన్సిల్ చేశాడు. అయ్యా పరిస్థితి ఇది ఉంది, ఏదైనా వేరే హాస్పిటల్ తీసుకుంటే బాగుంటుంది, ఇక్కడ మా చేతిలో చాలా మాకున్న పరిమితులు మాకున్న దీన్ని బట్టి పూర్తి వైద్యం అందించలేకపోవచ్చు అని స్పష్టంగా చెప్పడం జరిగిందండి. చెప్తే సార్ మేము ఎక్కడికి పోలేము, ఫస్ట్ నుంచి మీ మీద నమ్మకంతో వచ్చాము అని వాళ్ళు వేరే ఆసుపత్రికి పోయి అక్కడ కాదంటే ఇక్కడికి రావడం జరిగింది. అర్థమైందండి? సో డాక్టర్ గారు కాదన్నా కానీ వాళ్ళు ఫోర్స్ఫుల్గా అడ్మిషన్ చేయించి వాళ్ళు ట్రీట్మెంట్ కొనసాగుతూ ప్రారంభించడం జరిగిందండి.
వీరభద్రయ్య చనిపోవడానికి ప్రధాన కారణం ఏమిటి?
కౌన్సిలింగ్ ఆయన లోపల బ్రెయిన్లో వచ్చేసి ఇన్ఫాక్ట్ వచ్చిందండి. బ్లడ్ క్లాట్ అయ్యి మెదడు టిష్యూ మెదడు ఇది కొంచెం ఏమంటారంటే క్లాట్ అయ్యి మెదడు చనిపోవడం జరిగిందండి. అందులో దాంట్లో ఆయనకు ముందుగానే ఆల్కహాల్ అలవాటు ఉంది, దాంట్లో డయాబెటిక్ పేషెంట్ అందులో. తర్వాత అందుకంటే 2 రోజులు 3 రోజులు ముందరే ఆయన ఒక దాదాపు 2-3 రోజుల నుంచి ఆయన ఒక అంటే ఆల్కహాల్ తీసుకున్నాడని మాకు సమాచారం కూడా ఉందండి. అది అలా ఉంచితే కానీ అందులో దాంతోపాటు పరిస్థితిని రక్షించడానికి బీపీ కూడా పేషెంట్ కూడా ఉందండి. సో ఈ నేపథ్యంలో డాక్టర్ అందించిన వైద్యం ఎంత మంచిదైనా కానీ కొన్నిసార్లు మన చేతుల్లో లేని కారణం వల్ల వికటించడం కాదు, ఆ పదం వాడను, అది సరైన రీతిలో అందుబాటు లేకుండా పోవడంతో అది మరణం జరగడం జరిగిందని విన్నవించుకుంటాను.
సార్ గుండె వైద్య నిపుణులు కదా, బ్రెయిన్ సంబంధించి ఆయన సంబంధం లేని సబ్జెక్ట్ చూస్తారనేది బంధువుల ఆరోపణ.
లేదండి, డాక్టర్ గారు is the general medicine doctor అండి. జనరల్ మెడిసిన్ అంటే అది గుండెనే కాదు, కేవలము బ్రెయిన్, కిడ్నీస్ అన్ని మొత్తం అంతా కూడా. ఏదో ఇప్పుడు స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు, ఎంబీబీఎస్ డాక్టర్ ఉంటారు, స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు, సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్స్ ఉంటారు. ఏమండి? సో వీళ్ళు సూపర్ స్పెషలిస్ట్ ఎంబీబీఎస్ డాక్టర్కు సూపర్ స్పెషలిస్ట్ డాక్టర్కు వారధులుగా ఉంటారు. ఏమండి? సో ప్రాథమికంగా తాడిపత్రి పరిసర ప్రాంతాల్లో ఒక ముగ్గురు నలుగురు ఎంబీబీఎస్ డాక్టర్స్ ఉన్నారండి. వాళ్ళు ఏమైనా కానీ వాళ్ళు ప్రాథమికంగా వాళ్ళ దగ్గరికి వెళ్తే వాళ్ళు సరైన అంచనా వేసి ప్రాథమిక ట్రీట్మెంట్ అందించేసి ముందు కొంచెం చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. అదే విషయం తన చేతికి మించినది కానీ తన యొక్క చదువుకు మించినది కానీ ఏది కూడా ఆయన చేపట్టలేదు. తను ఏదైతే నేర్పించారో, ఏదైతే కాంపిటెన్స్ ఉందో, ఏదో చట్టపరంగా ఏదైతే దాని వైద్యం అనుమతించదగిందో అది మటుకే ఇచ్చారు తప్ప వేరేది ఇవ్వలేదు.
బాధిత కుటుంబానికి మీ డాక్టర్ అసోసియేషన్ తరఫున ఏమైనా చెప్పగలరు?
మేము ఖచ్చితంగా మరణము పోవడం అనేది ఖచ్చితంగా అది చాలా ఇబ్బందికరమైన విషయం అండి, చాలా బాధాకరమైన విషయం. దాని గురించి మాకు ప్రగాఢ సంతాపం తెలియజేస్తున్నామండి. అందుకని మనం ఏం ఎక్కువ చెప్పలేమండి. ఖచ్చితంగా ముందు ముందు
సంతాపం ఒకటే సార్, ఏమైనా ఆర్థికంగా ఏమైనా సంతాపం ఒకటే తెలియజేస్తున్నారా?
లేదండి, లేదండి, మేమైతే వేరే విషయాలు ఏం ఆలోచించలేదు.
ఆర్థికంగా ఏమైనా?
మేమైనా తప్పు చేస్తుంటే ఖచ్చితంగా ఆలోచించాలా. మాకే దాదాపు 10-20 లక్షల దాకా ఎక్విప్మెంట్ డ్యామేజ్ అయినప్పుడు మేము వాళ్ళ ఆర్థిక పరిస్థితి లేదు. అందులో ముందు మేము మాకు తెలిసి మేమే తప్పు చేయలేదు. మేమైతే ఏ ఎంక్వైరీకైనా సిద్ధంగా ఉన్నాం, ఏ ఎంక్వైరీకైనా సిద్ధంగా ఉన్నాం. సో అటువంటిప్పుడు మేము తప్పు చేయని దానికి తప్పుగా వచ్చేసేసి వాళ్ళకు అది కట్టాలి ఇది కట్టాలని చట్టం కూడా మంచి చట్టం సమస్య కాదండి. దయచేసి గుర్తుంచుకోవాల్సిందిగా విన్నవించుకుంటున్నాము. రేపు ఉదయం 6 గంటల నుంచి రేపంతా కూడా కంప్లీట్ వైద్య సేవలు తాడిపత్రి వ్యాప్తంగా బంద్ చేయడం జరుగుతుందండి. సో రెండో తారీఖున మరి గవర్నమెంట్ సారీ తాడిపత్రిలో ప్రైవేట్ వైద్యులందరూ కూడా తమ వైద్య సేవలు బంద్ చేయడం ఒక రోజు 24 గంటలు బంద్ చేయడం జరుగుతుందండి. 2వ తేదీ ఉదయం 6 గంటల నుంచి 3వ తేదీ ఉదయం 6 గంటల వరకు అండి. ఆ తర్వాత ఒక వారం రోజుల మటుకు, వారం రోజుల నుంచి 10 రోజుల వరకు రాత్రిపూట 7:30కు మేము ఓపీసీని క్లోజ్ చేయబోతున్నామండి. అత్యవసర కేసులు ఏమీ చేపట్టడం లేదు, తీసుకోవడం లేదండి. అది అసౌకర్యానికి గురి చేస్తుంది అంత మేము ఖచ్చితంగా గ్రహించగలం. అయితే గమనించాల్సింది ఏమంటే కనుక మాకు ధైర్యం లేదు. మీరు కత్తి పెట్టి వైద్యం చేయమంటే మేము చేసే పరిస్థితి లేదు. కాస్ట్ ఎక్విప్మెంట్ మా చాలా మంది హాస్పిటల్లో కాస్ట్ ఎక్విప్మెంట్ ఉంటుందండి. వాళ్ళు ఇచ్చే కొద్ది అరకొర దీనితో వాళ్ళు వచ్చి ధ్వంసం చేస్తే కన్నా మేము తిరిగి మనము ఏమంటారంటే కట్టుకునే పరిస్థితి ఏమాత్రం లేదండి. ఈ మెసేజ్ మేము పంపించి ఈ వార్త, ఈ న్యూస్ అనేది పబ్లిక్ మేము పంపించాలనే ఉద్దేశంతోనే మేము ఈ యొక్క చర్య చేపట్టడం జరిగిందండి.
భవిష్యత్తులో ఎమర్జెన్సీలో ఏమైనా ఇబ్బంది పడితే ప్రజల ప్రాణాలతో తిరగడం.
ఎవరిని ఉద్దేశం ఏంటి, ప్రభుత్వ ఆసుపత్రి ఉందండి. ప్రభుత్వ ఆసుపత్రిలో డాక్టర్లు అత్యవసర పరిస్థితులు అన్ని వేళ చేయడానికి అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా వాళ్ళకి ఎప్పుడైనా ఏదైనా అవకాశం ఉంటే దానికి సహాయం చేయడానికి మేము కూడా ప్రభుత్వ వైద్యులు ముందు ఉంటాం. అత్యవసర కేసులు
దాడిలో ఎంతవరకు నష్టం వచ్చింది?
20 లక్షల 20 నుంచి 30 వరకు వచ్చింది.
20 లక్షల దాకా నష్టం అండి.
హార్ట్కు సంబంధించిన క్రిటికల్ కేర్కి సంబంధించిన డీఫిబ్రిలేటర్, ఈసీజీ మిషన్, మానిటర్స్, తర్వాత కేబుల్స్ అన్నీ డ్యామేజ్ చేశారు. ఏం ఇప్పుడు పేషెంట్ వాళ్ళ ఫ్యామిలీ పేషెంటే హార్ట్ అటాక్తో వస్తే మేము ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి?
డీఫిబ్రిలేటర్ అంటే హార్ట్ పొరపాటున గుండె స్టాప్ అయితే డిఫిబ్రిలేటర్ రివైవ్ చేస్తారండి.
ఇప్పుడు ఎవరెవరు మనలోనే ఎవరెవరు ఉన్నారు, ఎవరికన్నా హార్ట్ అటాక్ వచ్చింది, ఇప్పుడు ఆ ఇన్స్ట్రుమెంట్స్ ఉంటే వాళ్ళని బతికియచ్చు మనం, షాక్ ఇచ్చి. అట్లాంటి ఎక్విప్మెంట్స్ వాళ్ళు డ్యామేజ్ చేసుకున్నారు. ఇప్పుడు ప్రతి ఒక్కరూ ఇట్లా డ్యామేజ్ చేసుకుంటూ పోతే మేము ప్రతి పేషెంట్ను కూడా మాకు కూడా మా ఇంట్లో వాళ్ళ మాదిరే ఎట్లనో మాకు ఇంపార్టెంట్ వాళ్ళని కూడా మేము సేవ్ చేయాలని ఉంటాము. ప్రతి పేషెంట్ నేను 23 సంవత్సరాల నుంచి ప్రతి క్రిటికల్ కేర్ నేను డీల్ చేస్తున్నాను. నాకు ఏ రోజు ఈ ప్రాబ్లం రాలేదు. వాళ్ళు కావాల్సి కల్లా మా త్రాగి వచ్చి అల్లరి నూకలు, వాళ్ళ కొడుకులు కానీ ఏమే కానీ నాతో ఏం మాట్లాడలేదు. ఫస్ట్ నుంచి ఎంత వినయంగా ఉండాలంటే అంత వినయంగా ఉండాలి. నేను అసలు చాలా మంచి వాళ్ళని నేను పెట్టుకొని ట్రీట్మెంట్ నా పద్ధతిలో నా లిమిట్స్ వరకు నేను ఇచ్చుకుంటా పోతున్నాను. కానీ నైట్ ఉన్నట్లుండి ఆయనకు ఫిట్స్ వచ్చాయి. ఫిట్స్ వచ్చి కొలాప్స్ అయినాడు అనమాట. నేను వచ్చి చూశాను, 1.5 అవర్ అక్కడే కూర్చున్నాను. బాబు ఇది పరిస్థితి అని. వాళ్ళు ఏమంటున్నారు, అంత డిక్లేర్ చేసిన తర్వాత మమ్మల్ని ఎక్కడైనా పంపింది సార్ పోతాము అంటారు. చనిపోయినాక ఎక్కడైనా పంపిస్తారు, మా తప్పు అవుతుంది కదా, చనిపోయిన పేషెంట్ రెఫర్ చేయండి. నేను అడ్మిషన్ రోజే నేను వాళ్ళకి చెప్పాను, బాబు ఈయన chronic alcoholism, hyper tension, diabetic, brain infarct ఉంది, ఈయన పరిస్థితి బాగలేదు, నడవలేకున్నాడు, నేనైతే ట్రీట్మెంట్ ఇస్తాను కాదనడంలే, మీరు ఇబ్బంది పడకూడదని. ఆల్రెడీ వేరే హాస్పిటల్ కూడా పోయి వచ్చారు. ఎమర్జెన్సీగా యాజ్ ఎ డాక్టర్గా నా వరకు నేను డెసిషన్ తీసుకొని అడ్మిట్ చేసి వైద్యం చేయబడినది. అది కూడా ఆడ్ టైమింగ్స్లో వచ్చారు, 6:30 7:30 మార్నింగ్ అవర్స్. ఆ టైంలో మాకు కూడా స్టాఫ్ అంతా చాలా కష్టంగా ఉంటుంది ఇక్కడ పనిచేయడం, అర్లీ మార్నింగ్స్ అందు. ఎన్ని ప్రాబ్లమ్స్ ఉన్నా కూడా వాళ్ళని అడ్మిట్ చేసి, వాళ్ళకి అడ్మిట్ చేసుకునేటప్పుడు నేను చెప్పాను ఏమని, అయ్యా నీ ప్రాబ్లం ఇట్లుంది, నేను 2-3 రోజులు ఏం చెప్పలేను, ఇదంతా మనకు కూడా ఒక అదృష్టం అనేది కలిసి రావాలి ఇట్లాంటి బ్రెయిన్ కేసెస్లో. ఈ పెరాలసిస్ కేసు, ఇది ఆల్కహాలిజం అన్నీ ఉన్నాయి. ఈయన రికవర్ కావాలంటే మినిమం 2 to 3 days నేను ట్రీట్మెంట్ ఇస్తాను. కొంచెం రికవర్ అయినాక మళ్ళీ 1 or 2 months physiotherapy చేయించుకోవాలా. అది మన అదృష్టం బట్టి ఉంటుంది. కొంతమందికి 1 year ఉంటుంది, 2 years ఉంటుంది పెరాలసిస్ అనేది. అది మన ఫేట్ను బట్టి ఉంటుంది. ఒకవేళ మీకు ఇష్టం లేకుంటే ఎక్కడైనా తీసుకుపోండి, ఇప్పుడే నేనేం వద్దనను. నేను మీరు ఉంటేనే మనం చేయాలనేది ఏం లేదు, మీరు ఎట్లా చెప్తే అట్లా చేద్దామంటే వాళ్ళు ఏమన్నారు, అయ్యా లేదు సార్, మేము మిమ్మల్ని నమ్ముకొని వచ్చినాము, మీరు ట్రీట్మెంట్ ఇవ్వాల్సిందే, మీరు చెయ్యండి, మీరేం భయపడద్దండి, మా కొడుకు కూడా డెంగ్యూ ఫీవర్ వచ్చింటే మీరు ట్రీట్మెంట్ ఇచ్చి బతికిచ్చినారు, అందువల్ల మమ్మల్ని ఎక్కడ పంపించొద్దు, మేము ఉంటాంలే, మీ ప్రయత్నం మీరు చేయండి అన్నారు. నేను రోజు చూస్తున్నాను, నా కేస్ షీట్లో అన్నీ రాస్తున్నాను, బీపీ అన్నీ.
నడవలేని పేషెంట్ నడిచేటట్టు చేస్తున్నాం.
మళ్ళీ ఈవినింగ్ నడిపించాము, నడిచాడు, కొంచెం స్వియింగ్ గేట్ ఉన్నది. అయినా కూడా నేను వాళ్ళకి చెప్పాను, బాబు చూద్దాం ఈరోజు చూసి ఇంకా ఏదైనా అవసరం ఉంటే హయ్యర్ సెంటర్స్ పంపిస్తామన్నాము. దురదృష్టవశాత్తు ఆయనకు ఫిట్స్ వచ్చాయి, తిండి తినిపించారు, ఇడ్లీ తినిపించారు, గంజి తాగిపించారు. ఇమీడియట్గా ఫిట్స్ వచ్చినాయి, కొలాప్స్ అయినాడు. నేను వెంటనే ఒక 10 minutes 15 minutes నేను ట్రై చేశాను నా పద్ధతిలో, కుదరలేదు. దురదృష్టవశాత్తు ఆయన చనిపోయడం జరిగింది. చనిపోయిన తర్వాత డిక్లేర్ చేసినాక మమ్మల్ని ఎక్కడన్నా పంపిండి మేము తీసుకుపోతామంటారు. చనిపోయిన పేషెంట్ని నేను ఎట్లా రెఫర్ చేస్తే డాక్టర్ అది తప్పు అవుతుందండి. సో అది దాని తర్వాత వాళ్ళ కొడుకు అన్ని అర్థం చేసుకున్నాడు. పక్కన అల్లరినూకలు వచ్చి 1.5 అవర్ తర్వాత తాగి వచ్చినారేమో నాకు తెలియదు, అరుచుకుంటూ వచ్చి నేను నన్ను పక్కకు పంపించారు. మీకు ఎందుకు సార్, మీరు పక్కకు వెళ్ళండి అని. లోపలికి పోయి ఐసీయూలోకి పోయి డీఫిబ్రిలేటర్ డ్యామేజ్ చేశారు, ఈసీజీ మిషన్ డ్యామేజ్ చేశారు, కేబుల్స్ అన్ని డ్యామేజ్ చేశారు, హాస్పిటల్లో ప్రతి ఒక్క ఎక్విప్మెంట్ డ్యామేజ్ చేశారు. ఇట్లయితే నేను ఎట్లా ట్రీట్మెంట్ ఇవ్వాలి? రేపు పొద్దున వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళే వస్తారు, సార్ మా పేషెంట్కి హార్ట్ అటాక్ వచ్చింది చూడండి, మిషన్లు ఉండాలి కదండి. ఇట్లా మాకు ఈ రోజు నాకు మొన్న ఒక అమ్మాయికి జరిగింది, ఈ రోజు నాకు జరిగింది, రేపు పొద్దున ఇంకొక జరుగుతుంది. ఇలాగనే చేసుకుంటూ పోతే ఎట్లా? మేము చెప్పుకోవడం ఏంటంటే మీ పత్రికల వారి ద్వారా మీరు కూడా కొంచెం అవేర్నెస్ తెప్పించి, అయ్యా మీరు ఇట్లా చేస్తే డాక్టర్లు ఎట్లా వాళ్ళు ప్రాక్టీస్ చేయాలా ఏం కదా. ఇప్పుడు వాళ్ళు స్ట్రైక్ పోతారు, వాళ్ళకు కొన్ని ఇది ఉంటాయి, పోతే రేపు పొద్దున వేరే వాళ్ళ పరిస్థితి ఏంది, మీ వల్ల అందరూ ఇబ్బంది ఉన్నట్లే కదా. మేము కూడా మా లైఫ్ మేము చూసుకోవాలి కదా. ఇది అన్నమాట జరుగుతూ ఉండేది. ఇక్కడనే కాదు ప్రతి చోట జరుగుతూ ఉంది కాదనడంలా. బట్ మేమైతే కావాల్సి కల్లా మేము ఏదో చేయాలా, మేమేదో పేషెంట్ను కాపాడుకోకుండా మేము ఏది చేయడం మాత్రం మేము ఏది చేయలేదు. మా వంతు నా శాయశక్తులా నేను ప్రయత్నం చేసి పేషెంట్ కాపాడాలని చూశాను. దురదృష్టవశాత్తు సడన్గా అది జరిగిపోయిందండి. ఒకవేళ నాకు ముందే తెలిసింటే ఆ మనిషి చనిపోతాడని ఎవరైనా కూడా ఎక్కడికైనా పంపిస్తారు. ఒకవేళ వాళ్ళే పోవాలనుకుంటే వాళ్ళు పోవాలని పోయేటోళ్ళని మేము ఎందుకు పట్టుకుంటాం, పోండి బాబు రాసి పంపిస్తాం మీకు అటుకు కావాలంటే అటుకు అని చెప్తాం, అంతే కదా. మేము మీరు ఉంటారు, మేము పోతాం సార్ పలానా చోటుకంటే ఉండు అని మేమేమన్నా వాళ్ళని ఫోర్స్ చేసి పడుకోబెట్టడానికి అవుతుందా? కాదు కదా. వాళ్ళంతా జరిగిన తర్వాత ఇట్లా మాట్లాడుతున్నారు ఒక్కొక్కరు ఒక విధంగా, మాకు అన్ని లక్షలు కావాలా, ఇన్ని లక్షలు కావాలా, అంత చూస్తాం అట్లా ఇట్లా అని భయభ్రాంతులు చేస్తున్నారు. రేపు పొద్దున ఎట్లా వైద్యం ఇవ్వాలా టౌన్లో?
మాకు చైర్మన్ గారు కూడా నేనంతా విన్నపించుకున్నాను. ఆయన కూడా మంచిగా చెప్పారు, ఇట్లా చేసుకుంటా పోతే కన్నా రేపు పొద్దున ప్రజలంతా ఇబ్బంది పడతారు. ఇంతమంది కూడా డాక్టర్స్ నైట్ టైమ్స్ కేసు పిలుచుకునే వాళ్ళు కాదు భయపడి. నేనే వాళ్ళని వచ్చి ట్రీట్మెంట్ ఇచ్చేటట్లు మళ్ళీ వాళ్ళకి అన్ని చెప్పి తెరిపిస్తున్నాను హాస్పిటల్స్. మళ్ళీ ఇలాగనే జరుగుతూ ఉంది, ఇట్లా చేస్తే ఎట్లా అని ఆయన కూడా ఫీల్ అయినారు. ఆయన కూడా అర్థం చేసుకున్నారు మా బాధలు. ఆయన కూడా చెప్పారు పర్సనల్గా నా గురించి ఆయనకు కూడా తెలుసు. నేను 23 ఏళ్ళ నుంచి ప్రాక్టీస్ చేస్తున్నాను. నా వల్ల ఎంతోమంది పేషెంట్లు సీరియస్ కేసులుగా వచ్చి బాగా రికవర్ అయిపోయి హ్యాపీగా ఉన్నారు ఈరోజు. వైద్యము బాగైతే ఇది చేస్తారు బాగా. మేమేమి పేషెంట్ను చనిపోవాలి చంపాలని మాకేం ఉద్దేశం ఉండదు కదా. ప్రతి పేషెంట్ బతికేయాలని ఎవరైనా ఏ డాక్టర్ అయినా ప్రయత్నిస్తారు. అది విషయం అండి.
నర్సింగ్ యొక్క వైద్యుల మేరకు అనంతపురం నగరంలో మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్కు సదరులు పేషెంట్ను తరలించడం జరిగింది. ఆ పేషెంట్ అక్కడ కూడా చికిత్స పొందుతూ మరణించడం జరిగింది. ఆ సందర్భంగా కూడా మృతురాలి బంధువులు తాడిపత్రిలో డెలివరీ అయినటువంటి హాస్పిటల్ దగ్గరికి వచ్చి ఆందోళన చేయడం జరిగింది. ఈ సందర్భంగా ప్రైవేట్ వైద్యుల యొక్క అసోసియేషన్ డాక్టర్స్ తాడిపత్రిలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా మా పోలీస్ స్టేషన్కి వచ్చి ఈ విధంగా ప్రజలు భయభ్రాంతులు మమ్మల్ని గురి చేస్తే మేము వైద్య సేవలు అందించము అని చెప్పని మాకు చెప్పడం జరిగింది. మాకు రక్షణ కావాలని చెప్పని కోరడం జరిగింది. డాక్టర్లము వృత్తిలో భాగంగా ప్రతి ఒక్క పేషెంట్ని కాపాడాలనే ఉద్దేశంతోనే చికిత్స చేస్తాం, కానీ ఏదో ఆశించి వారి దగ్గర ఉంచని చెప్పని చెప్పడం జరిగింది మాకు. కాబట్టి పట్టణ ప్రజలు, చుట్టుపక్కల వాళ్ళు ఎవరైనా కూడా డాక్టర్లు వారి యొక్క శక్తి మేరకే, వారు కూడా మనుషులే, వారి యొక్క శక్తి మేరకే వారి యొక్క విధులను నిర్వర్తిస్తుంటారు. కాబట్టి సహకరించండి. కొన్ని కొన్ని సందర్భాలలో అనుకోకుండా ప్రమాదాలు జరుగుతుంటాయి. అటువంటి సందర్భంలో కాస్త ఓపిక పట్టి నిజ నిర్ధారణ అయ్యేంత వరకు కూడా సదరు వైద్యులపై అయితేనేమి, నర్సింగ్ హోంలో పైన అయితేనేమి దాడులు చేయకుండా ఉండవలసిందిగా పోలీస్ శాఖ తరఫున విజ్ఞప్తి చేస్తున్నాం.
ఓకే.